మేడం నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. ఒక లిమిటెడ్ బడ్జెట్లో మంచి హౌస్ కావాలనుకునే వాళ్ళకు ఒక ప్రీమియం హౌస్ సేల్ తీసుకొని రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మన కర్నూలు కల్లూరు సర్కిల్ నుంచి ముజఫర్ నగర్ సర్కిల్ దగ్గరలో సుఖీభవ అనే హాస్పిటల్ ఉంటుంది. హాస్పిటల్ లైన్లోనే ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి ల్యాండ్ పరంగా చూసుకుంటే మీకు ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ సైజులో దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. హౌస్ అయితే చాలా ప్రీమియంగా ఉందండి. బయట నుంచి చూస్తే లోపలంతా కూడా మీకు చాలా క్వాలిటీగా దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఎంట్రన్స్లోనే మీకు లెఫ్ట్ సైడ్ స్టెప్స్ మరియు పక్కనే కామన్ టాయిలెట్ ఒకటి ఇచ్చినారండి. అండ్ పైన అంతా కూడా మీకు మంచి బ్రౌనిష్ లైటింగ్ సెటప్ తోని ఈ యొక్క ఇదంతా ఇవ్వడం జరిగింది. ఎంట్రన్స్లో టైల్స్ తీసుకున్నారండి, గ్రానైట్ టైప్ టైల్స్. అండ్ దానికి తోడు ఇక్కడే సంపు మరియు బోర్ కూడా ఇక్కడే ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకు cloth washing cloth washing area కూడా పక్కనే తీసుకున్నారు. అండ్ లోపలంతా మీరు హాల్ చూసుకున్నట్టయితే ఈ లైటింగ్ సెటప్ ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పైన పిఓపి కలర్స్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా తీసుకోవడం జరిగింది. నీట్గా డిజైన్ చేస్తున్నారండి. ఒక ప్యూర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మంచి బడ్జెట్ హౌస్ అని చెప్పొచ్చు. అండ్ దీంట్లో ఓపెన్ కిచెన్ తీసుకున్నారండి. ఓపెన్ కిచెన్ పక్కనే మీకు సింక్ ఇదంతా కూడా మీకు కనిపిస్తూ ఉంది. కిచెన్ కానుకొని పూజ గది కూడా ఉంటుంది. వెంటిలేషన్ పరంగా చూసుకుంటే డాడో టైల్స్ పైనే చిన్న స్పేస్ కూడా పైనే ఇచ్చినారండి. అండ్ లోపల బెడ్రూమ్స్ కూడా ఒకసారి చూసుకుందాం రండి. నాకు ఈ బెడ్రూమ్లో సైజెస్ కూడా చాలా బాగా నచ్చినాయండి. బాగా కొంచెం ఒక బెడ్ వేసినా కూడా నీట్గా పెద్ద స్పేషియస్గా ఉన్నాయి. బెడ్ లైట్స్ ఇచ్చినారు, పైన కూడా పిఓపి లైటింగ్ అంతా ఇచ్చినారు. అండ్ బ్యాక్ సైడ్ మంచి వెంటిలేషన్ ఉంటుందండి. వెనకాల కూడా కొంత స్పేస్ వదిలినారు. డోర్ల పరంగా చూసుకుంటే కూడా మంచి క్వాలిటీగా అనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా. బ్యాక్ సైడ్ కొంచెం ఏదైనా ఒక మనిషి తిరగడానికి అనుగుణంగా కొంచెం స్పేస్ వదిలి ఉన్నారు, ఏదైనా వెంటిలేషన్ పరంగా అట్లా చూసుకున్నట్టయితే కనుక. అండ్ హౌస్ పరంగా చూస్తే చాలా క్వాలిటీగా ఉందండి. లోపల తీసుకున్న బాత్రూమ్ టైల్స్ కావచ్చు, పైన షవర్ ఫిట్టింగ్స్ కావచ్చు, ట్యాప్ సెటప్స్ కానీ ప్రతిదీ కూడా చాలా నీట్గా డిజైన్ చేసినారు. సెకండ్ బెడ్రూమ్ కూడా సేమ్ యథావిధిగా సేమ్ దీనిలాగానే ఉంటుందండి. వెంటిలేషన్ పరంగా చాలా నీట్గా తీసుకున్నారు. హౌస్ పరంగా చూస్తే చాలా క్వాలిటీగా ఉంది. అండ్ ల్యాండ్ పరంగా కూడా చాలా క్లియర్ లేఅవుట్ అండి. ఇక్కడ దగ్గరలోనే మనకు ఆటో స్టాండ్ కానీ అన్నీ కూడా దగ్గరలోనే ఉన్నాయి.
హౌస్ హౌస్ కాస్ట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే ఉంది. ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు ఈ హౌస్ కాస్ట్ చెప్పినారు. ఏదైనా ప్రైస్ సంబంధించిన వివరాలు మీరు ఏదైనా మాట్లాడుకోవాలంటే డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ సంబంధించిన వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మరియు ఇంకా ఏదైనా వివరాలు కావాలనుకుంటే గిన డిస్ప్లే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరని కోరుకుంటూ thank you so much అండి.